భారత్లో ఐఫోన్ల తయారీని యాపిల్ సంస్థ అంతకంతకు పెంచుతోంది. ప్రపంచంలో ఉత్పత్తి అవుతున్న ప్రతి 5 ఐఫోన్లలో ఒకటి భారత్లోనే తయారవుతుంది. 2023-24తో పోల్చుకుంటే 2024-25లో భారత్లో ఐఫోన్ల తయారీ ఏకంగా 60% పెరగడం గమనార్హం. ప్రస్తుతం భారత్లో ఖరీదైన టైటానియం ప్రో మోడల్ సహా అన్ని రకాల ఐఫోన్లను యాపిల్ సంస్థ అసెంబుల్ చేస్తుంది. ఏడాది వ్యవధిలో 22 బిలియన్ డాలర్ల విలువైన ఐఫోన్లను యాపిల్ సంస్థ భారత్లో తయారు చేయడం గమనార్హం.
ట్రంప్ ప్రతీకార సుంకాలు విధించడానికి ముందే ఐఫోన్ల తయారీని చైనా నుంచి భారత్కు నెమ్మదిగా యాపిల్ తరలిస్తోంది. 2024 ఏప్రిల్ నుంచి ఈ ఏడాది మార్చి వరకు ఏడాది వ్యవధిలో భారత్లో 22 బిలియన్ డాలర్ల విలువైన ఐఫోన్లను యాపిల్ ఉత్పత్తి చేసింది. అంతకుముందు సంవత్సరంతో పోల్చుకుంటే ఇది 60% ఎక్కువ కావడం గమనార్హం. ప్రపంచవ్యాప్తంగా ప్రతి 5 ఐఫోన్లలో ఒకటి ఇండియాలోనే తయారవుతోంది. అంటే మొత్తం ఐఫోన్లలో 20% ఇప్పుడు భారత్లోనే తయారవుతున్నాయి. ముఖ్యంగా కోవిడ్ లాక్డౌన్ సమయం నుంచే ఐఫోన్ల తయారీని చైనా నుంచి భారత్కు యాపిల్ తరలించడం మొదలుపెట్టింది. కోవిడ్ సమయంలో చైనాలో విపరీతమైన ఆంక్షల కారణంగా ఐఫోన్ తయారీ కంపెనీలపై తీవ్ర ప్రభావం పడింది. భారత్లో ఐఫోన్ల తయారీని పెంచడానికి ఇది కూడా ఒక కారణమైంది. భారత్లో తయారైన 17.4 బిలియన్ డాలర్ల విలువైన ఐఫోన్లను యాపిల్ సంస్థ ఇతర దేశాలకు ఎగుమతి చేసింది. ట్రంప్ ప్రతీకార సుంకాలను ప్రకటించిన వెంటనే భారత్ నుంచి అమెరికాకు ఐఫోన్ ఎగుమతులు భారీగా పెరిగాయి. భారత్ నుంచి అమెరికాకు ఎగుమతయ్యే ఐఫోన్లపై ఇప్పుడు ఎలాంటి పన్ను లేదు. ఐఫోన్ల తయారీపై చైనాపై యాపిల్ సంస్థ ఎక్కువగా ఆధారపడుతోంది. అక్కడ యాపిల్ కు 200 మంది సప్లయర్స్ ఉన్నారు. ఇతర దేశాలకు వాటి తయారీ మళ్లించాలంటే ఏళ్ల సమయం పట్టే అవకాశం ఉంది. అమెరికాలోని ఐఫోన్ల ఉత్పత్తి చేపట్టాలని ట్రంప్ గట్టిగా కోరుకుంటున్నారు. అయితే సమీప భవిష్యత్తులో యాపిల్ సంస్థ ఐఫోన్ల తయారీ అమెరికాకు తరలించే అవకాశాలు కనిపించడం లేదు. కార్మికుల కొరత, తగినన్ని సదుపాయాలు లేకపోవడమే అందుకు కారణం. ఐఫోన్ల తయారీలో చైనాకు ఉన్నత స్థాయి నైపుణ్యం ఉందని Apple chief executive officer Tim Cook తరచుగా ప్రశంసిస్తుంటారు. చైనాలో ఐఫోన్ల ఉత్పత్తి సామర్థ్యంలో కనీసం 10% ఇతర దేశాలకు తరలించాలంటే 8 ఏళ్ల సమయం పడుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం భారత్లో ఖరీదైన టైటానియం ప్రో మోడల్స్ సహా అన్ని రకాల ఐఫోన్లను యాపిల్ సంస్థ అసెంబుల్ చేస్తోంది. భారత్లోని స్మార్ట్ ఫోన్ మార్కెట్లో యాపిల్కు 8% వాటా ఉండటం గమనార్హం.